హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం అండి. ప్రతి ఒక్కరికి, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే గుడ్ మార్నింగు, నమస్కారాలు. అయితే ప్రస్తుతం మనము ఒక లేటెస్ట్ న్యూస్ అయితే ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. మొన్నటి దాకా ఈ aasra pensionకు సంబంధించిన గవర్నమెంట్ వెబ్సైట్ అనేది ఓపెన్ కాలేదు. గత 3 రోజుల నుంచి అయితే ఓపెన్ కావడం అంటూ జరుగుతుంది. కానీ పాత విధానంలో మాత్రము లేదు. దాన్ని మార్చి మాత్రం వెబ్సైట్ మార్చి అయితే అప్లోడ్ చేయడం అంటూ జరిగింది గవర్నమెంటు. దానికి మీరు ఏం లేదు, పాత విధంగానే కూడా ఉంటుంది, కాస్త తేడాగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం aasara.telangana.gov.in అని కొట్టి ఓపెన్ చేసుడుతోటి అందులో యూజర్ నేము, పాస్వర్డ్ అని రావడం అంటూ జరుగుతుంది. దాన్ని మీరు వదిలేసేయండి, దాంతో మనకు పని లేదు. అది వేరే వాళ్ళకు, గవర్నమెంట్ వాళ్ళకు సంబంధించింది కాబట్టి దాంతో మనకు అవసరం లేదు. కాకుండా మీ aasra pension status తెలుసుకోవడానికి ఆ పైన లైన్లో క్విక్ సెర్చ్ అనేది ఉంటుంది. ఆ క్విక్ సెర్చ్ అనే కాడ మీరు నొక్కితే మీరు మీ స్టేటస్ను తెలుసుకునే విధంగానైతే ఆప్షన్ అయితే ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. ఆ విధంగా సెర్చ్ చేసిన తర్వాత మీ UDID number కానీ లేకుంటే ఆధార్ UDID number అయితే పక్కా కొట్టండి. ఇప్పుడు మీకు వికలాంగులైనా కానీ వేరే వాళ్ళైనా కానీ ఆ నెంబరు మీకు సంబంధించిన aasra pension number అక్కడ ఎంటర్ చేసిన తర్వాత డిస్టిక్ అయితే డిస్టిక్, మండలం అయితే మండలము, గ్రామం అయితే గ్రామము, అలాగే అక్కడ ఉన్న ఆప్షన్లన్నీ నింపి మీరైతే లాస్ట్కు సెర్చ్ చేస్తే మీ స్టేటస్ అనేది కనబడుతుంది. ఇలాగా మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చునండి. అయితే ఇప్పుడు ప్రస్తుతము చూసిన విధంగా మీరు చూస్తున్నారు కదా, అక్కడ మే నెలకు సంబంధించిన aasra pension అనేది అప్డేట్ అనేది కావడం అంటూ జరిగింది. అయితే ఇప్పుడు మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అయ్యో ఇప్పుడు గత 3-4 నెలల నుంచి వెళ్ళి 25వ తారీఖు దాకా కూడా కరెక్ట్ పెన్షన్లు రాలేదు. 27 అలాగే లాస్ట్కు చివరాఖరికి 2-3 రోజుల వ్యవధి ఉన్నప్పుడే విడుదల చేశారు అని అయితే అందరూ అయితే ఆ 3-4 నెలల నుంచి అయితే చాలామంది బాధపడ్డారు. కానీ రాబో కాలంలో కూడా ఆ బాధ అయితే మీకు తప్పది. వాస్తవానికి ఇప్పుడు ముందే ఎందుకు ఈ 20వ తారీఖు లోపేనైతే పెన్షన్లు అయితే అందరికీ బ్యాంకుల్లో అలాగే పోస్ట్ ఆఫీసుల్లో నమోదు కావడం అంటూ జరుగుతుంది. దానికి గల ముఖ్య కారణం ఏంటంటే వచ్చే నెలలో ఎలక్షన్లు ఉన్న కారణంగా ఈ పెన్షన్లు అయితే ఆదరబాదర ముందే విడుదల చేస్తున్నారు. కానీ ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పటి చిప్ప ఎన్నుగుళ్ళనే అనే విధంగానైతే పెన్షన్ల గురించి చాలా ఇబ్బందులు గురవుతూనే చూసి చూసి కళ్ళన్ని కాయలు కాసిన తర్వాతనే పెన్షన్ అనేది విడుదలవుతుంది. అది మాత్రం మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయము. మీరు మరీ మరీ చెప్తున్నాను, ఇప్పటికే మనము ఓటేసి మోసపోయామనే సంగతి మీ అందరికీ తెలుసు. కానీ నా మాటగా మీకు చెప్తున్నాను, సరైన విధంగా మీకు నచ్చిన వాళ్ళని ఎన్నుకునే ఆలోచన మీరు కూడా చేసి ఓటు వేసుకోండి. ఈ సర్పంచ్లకైనా కానీ, జెడ్పీటీసీలకు కానీ, ఎంపీటీసీలకు కానీ నేను మరీ మరీ వివరించి చెప్తున్నాను. ఇక మళ్ళీ మోసపోవడానికైతే తెలంగాణ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయత్నం చేయకుండానే సరైన విధంగానైతే మీ ఓటు హక్కునైతే వినియోగించుకోండి రాబో రోజులల్లా. నేను మరీ మరీ చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. అయితే ఈ విధంగానైతే 20వ తారీఖు లోపు ఖచ్చితంగా పెన్షన్లు అయితే విడుదల కానున్నాయి. అప్డేట్ కూడా కావడం అంటూ జరిగిందండి. ఈ 2-3 రోజులలోనే అందరికీ పెన్షన్లు అయితే రానున్నాయి. ఒకవేళ నేను అన్న మాట తప్పుగా అయితే 20వ తారీఖు నుంచి వెళ్ళి 25వ తారీఖు లోపు అయినా ఖచ్చితంగా విడుదల అవుతాయి. ఎందుకంటే 25 నుంచి వెళ్ళి ఈ ఎన్నికలకు సంబంధించిన విధంగానైతే ఇలా ఏమున్నది, క్యాబినెట్ మీటింగ్ ఉన్నది. అందులో దాని గురించి అయితే ఈ ఎలక్షన్ల గురించి అయితే ఒక నిర్ణయానికి అయితే గవర్నమెంట్ రానున్నది. ఆ నిర్ణయాన్ని పట్టుకొని ఎప్పుడు నోటిఫికేషను, ఎలక్షన్లకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తారనేది అయితే ఈరోజు నిర్ణయం అయితే తీసుకొని ఉన్నది గవర్నమెంట్. అలాగే పలు రకాల పథకాల గురించి అయితే ఒక నిర్ణయానికి అయితే రానున్నది. అందులో పెన్షన్ మాట ఉన్నదో లేదో అని దేవుడెరుగు. కానీ ఈ Rythu Bharosa కు అయితే ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకొని ఉన్నది గవర్నమెంట్. అదైతే వాస్తవం అండి. మిగతా 6 గ్యారంటీల పేరిట రకరకాలు ఉన్నా కానీ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ ఇక మనం చెప్పుకుంటే చాలానే ఉన్నాయి. అవన్నీ వేరే వీడియోలో మిమ్మల్ని నిన్ననే చెప్పడం అంటూ జరిగింది. కానీ ముఖ్యంగానైతే ఈ rythu Bharosa మీద ఒక నిర్ణయానికి అయితే వచ్చి విడుదల చేయనున్నారు. అలాగే ఈ పెన్షన్లను మీద కూడా ఏమైనా ఆలోచన చేస్తారా లేదా అనేది అది మన నాయకుల పెద్దల మీదనే ఆధారపడి ఉంటుంది. మనం ఏది చెప్పడానికి కూడా లేదు. గవర్నమెంట్ నిర్ణయం ఏం తీసుకుంటుందో, మరి ఏ విధంగా ముందుకెళ్తుందో అనే ఆలోచన తప్పితే ప్రజలకు ఎటువంటి విషయం అయితే ఇప్పటివరకు ఈ పెన్షన్ల విషయంలో చెప్పలేదు. కానీ ఒక న్యూస్ అనేది రావడం అంటూ జరుగుతుంది. అది నిజం కావచ్చు, లేకుంటే అబద్ధము కూడా కావచ్చును. కానీ నేను ఒక కాడ చూసిన విధంగా ఏంటంటే మహిళలకు ఈ 2500 రూపాయలు ఇచ్చే విషయంలో కూడా ఆలోచన చేస్తున్నట్టుగానైతే చిన్న క్లూ అయితే నాకు రావడం అంటూ జరిగింది. అది వాస్తవమో కూడా అవాస్తవమో కూడా నాకు తెలియదు. కానీ దాని మీద ఒక నిర్ణయానికి వస్తారనే ఆలోచన ఉన్నట్టుగానైతే నాకు చూచాయగా తెలిసింది. ఎలా అంటే ఎటువంటి పెన్షన్ తీసుకోనటువంటి వారికి, అలాగే 50 ఏండ్ల లోపు ఉన్న వారికి తెలంగాణలో ఉన్న మహిళలందరూ అంటే 18 నిండిన వయసు కాడ నుంచి వెళ్ళి 50 ఏండ్ల లోపు ఉండాలి వాళ్ళ వయసు. అలాగే వాళ్ళు దారిద్ర రేఖకు దిగువగా ఉన్న మహిళలై ఉండాలి. అలాగే వారికి ఎటువంటి బెనిఫిట్స్ కానీ ఇప్పుడు ఈ పలు రకాల స్కీములలో వాళ్లకు ఎటువంటి లబ్ధి పొందని వారై ఉన్నవారికి ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగానైతే వార్త అనేది రావడం అంటూ జరిగింది. అది నిజము కావచ్చు, అబద్ధం కావచ్చు, నాకు తెలిసింది మీకు వివరిస్తున్నాను, అది గ్రహించండి. ఫేక్ అని మాత్రం న్యూస్లో కింద మెసేజ్ రూపంలో అయితే తెలియజేయకండి. ఏది ఫేక్ కాదు, ఏది వట్టిది కాదు. తెలుసున్న పరిజ్ఞానంతో అధికారుల నుంచి వెళ్ళి వచ్చిన ఆదేశాలతోటి నేను వివరించడానికే ఉన్నాను. దయచేసి గమనించండి. ప్రతి ఒక్కటి చెప్పింది వాస్తవము అని కూడా నిజ నిర్ధారణకు రావద్దు అనే విషయం కూడా గ్రహించండి. ఎందుకంటే ఏది ఎప్పుడు ఏ రూపకంగా ఉంటుందో తెలియట్లేదు, ఎప్పుడు ఏం మార్పు రాబోతుందో కూడా గవర్నమెంట్ నుంచి వెళ్ళి వాళ్ళే తర్జన భర్జన మరీ మరీ చేసుకుంటున్నారు. ఒక విధంగానైతే ప్రజల్లోకి ఒక మాటలు వదిలేస్తున్నారు, దాని తర్వాత మళ్ళీ రివర్స్ తీసుకుంటున్నారు. ఈ విధంగానైతే మీ అందరైతే చూస్తున్నారు. ఏది కూడా నిజం అనుకోవద్దు, ఏది కూడా అబద్ధం అని అనుకోకుండానైతే మీరు వినండి. నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీకు సరైన విధంగానైతే వచ్చిన అప్డేట్ను పట్టుకొనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నేను చేసిన వీడియో ఖచ్చితంగా మీకు వెంటనే రావాలంటే మాత్రం గంట సింబల్ను నొక్కండి. మీకు నా వీడియో నచ్చినట్టు ఉంటే ప్రతి ఒక్కరికి మీ బాంధవులకు కానీ స్నేహితులకు కానీ ఈ వీడియోను షేర్ చేయండి. వాళ్ళు కూడా చూస్తారు. అసలైన విధంగా ఒక జెన్యును మాట అనేది వాళ్ళకు కూడా మీరు అందజేసిన వారు అవుతారు. ఇది ఖచ్చితంగా మీరు చేయాల్సిన అవసరం ఉన్నది. నేను మరీ మరీ కోరుకున్నది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి ప్లీజ్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి నష్టం లేదనేది కూడా గ్రహించండి. ఓకే, thank you అండి, ధన్యవాదాలు. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.